శని వక్ర దృష్టి నెల రోజులు ఈ మూడు రాశులకు దరిద్రమే. దాదాపు నెల రోజుల పాటు శని వక్ర దృష్టి ప్రభావం కొన్ని రాశులపై చాలా గట్టిగా పడనుంది. దాని కారణంగా జీవితంలో చాలా ఇబ్బందులు ఈ నెల రోజుల్లోనే ఎదుర్కోవాల్సి వస్తుందట. మరి ఆ రాశులేంటో ఇప్పుడు చూద్దాం. జ్యోతిష శాస్త్రంలో సూర్యుడు ప్రధాన గ్రహం అని స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. అన్ని గ్రహాలను సూర్యుడు ప్రభావితం చేసినట్లే ఇతర గ్రహాలతో సూర్యుడు కూడా ప్రభావితం అవుతూ ఉంటాడు. ప్రస్తుతం సూర్యుడు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. కర్కాటక రాశిలో సూర్యుడు ఉండడం వల్ల మీనరాశిలోని 5వ ఇంట్లో రాహువు వక్ర దృష్టితో చూస్తున్నాడు. ఈ ప్రభావం సెప్టెంబర్ 16వ తేదీ వరకు ఇలానే కొనసాగుతుంది. అంటే దాదాపు నెల రోజుల పాటు శని వక్ర దృష్టి ప్రభావం కొన్ని రాశులపై చాలా గట్టిగా పడనుంది. దాని కారణంగా జీవితంలో చాలా ఇబ్బందులు ఈ నెల రోజుల్లోనే ఎదుర్కోవాల్సి వస్తుందట. మరి ఆ రాశులేంటో చూద్దాం. వృషభ రాశి. సూర్యునిపై రాహువు ప్రభావం కారణంగా వృషభ రాశి వారు ఈ నెల రోజులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ రాశి వారు ఆత్మవిశ్వాసం, ధైర్యం కోల్పోయే అవకాశం ఉంది. వారు తీసుకునే నిర్ణయాల విషయంలోనూ వారికి సందేహాలుంటాయి. కుటుంబానికి దూరం అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు పని భారం పెరుగుతుంది. అధికారులు సకాలంలో పనులు పూర్తి చేయకపోవడంపై అసహనం వ్యక్తం చేస్తారు. విద్యార్థులకు పరీక్షలు, ఉద్యోగాల గురించి ఆందోళన ఉంటుంది. వ్యాపారులకు ఖర్చులు పెరుగుతాయి, లాభాలు తగ్గుతాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ నెల రోజులు కాస్త కష్టంగానే ఉంటుంది. ఇది నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని బాగా ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా ఉద్యోగులపై ప్రభావం పడుతుంది. పనిపై ప్రభావం ఎదురు దెబ్బలకు దారితీస్తుంది. ఆదాయం భారీగా తగ్గే అవకాశాలున్నాయి. ఇది జీవన ప్రమాణాలపై పెను ప్రభావం చూపే అవకాశం ఉంది. వ్యాపారంలో పెరుగుతున్న నష్టాల కారణంగా పేరుకుపోయిన డబ్బుతో పని చేయాల్సి వస్తుంది. విద్యార్థులు స్నేహితుల వల్ల మోసపోవచ్చు. చేసిన పని కూడా చెడిపోవచ్చు. ప్రేమ జీవితంలోనూ సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. మకర రాశి. మకర రాశి వారికి కూడా ఈ నెల రోజులు పెద్దగా అనువుగా ఉండవనే చెప్పాలి. ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్న వారికి చాలా సమస్యలు రావచ్చు. లేనిపోని ఆరోపణలు ఎదుర్కోవాల్సి రావచ్చు. వ్యాపార పర్యటనల్లో అధిక ఖర్చులు అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం కొనసాగుతున్న ప్రాజెక్టులు నిలిచిపోవచ్చు. మంచి ఉపాధ్యాయులు లేదా పెద్దల మార్గదర్శకత్వం లేకపోవడం వల్ల విద్యార్థులు నిరాశకు గురవుతారు. కుటుంబ జీవితంలో సమస్యలు పెరగవచ్చు. వైవాహిక జీవితంలో విభేదాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.